దేవుడంటే భయం లేదు, పాపం చేస్తున్నామన్న ఆలోచన అసలే లేదు. కాసుల కకృతితో ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు కొంతమంది టీటీడీ ఉద్యోగులు. ల్యాబ్ రిపోర్ట్ని తొక్కిపెట్టి మరీ కల్తీ నెయ్యి సరఫరాకు సహకరించారు. సిట్ దర్యాప్తులో ఇలాంటి దారుణాలు వెలుగు చూస్తున్నాయి.
తిరుమల లడ్డూ కల్తీ నెయ్యి వ్యవహారంలో సిబిఐ నేతృత్వంలోని సిట్ బృందం తవ్వుతున్న కొద్దీ అక్రమాల డొంకలు బయటపడుతున్నాయి. కేసు నమోదు చేసిన సమయంలో 15 మందిని, ఆ తర్వాత 9 మందిని నిందితులుగా పేర్కొన్న సిట్ లేటెస్ట్ గా మరో 12 మందిని నిందితులుగా చేరుస్తూ నెల్లూరు ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసింది. వీరిలో 7 టీటీడీ ఉద్యోగులు ఉన్నారు. 2019-24 మధ్య టీటీడీ కొనుగోలు విభాగంలో పనిచేసిన జీఎంలో సీనియర్ జాయింట్ అసిస్టెంట్లపై సిట్ కేసులు నమోదు చేసింది. గతంలో జీఎంలుగా పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి, మురళీకృష్ణ, ఎస్వీ గోసాల మాజీ డైరెక్టర్ హర్నాథ్ రెడ్డి నిందితుల్లో ఉన్నారు. దీంతో ఈ కేసులో ఇప్పటి వరకు పేర్కొన్న నిందితుల సంఖ్య 36కు చేరింది. వీరిలో ఇప్పటికే 10 మందిని అరెస్ట్ చేసింది సిట్. మిగిలిన నిందితులను కూడా అరెస్ట్ చేసేందుకు సిట్ రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక A29 గా చేర్చిన సుబ్రహ్మణ్యం రిమాండ్ రిపోర్ట్ లో సంచలన విషయాలు వెల్లడించింది సిట్. కల్తీ నెయ్యిని స్వచ్ఛమైన ఆవు నెయ్యిగా టీటీడీకి సరఫరా చేసేందుకు సహకరించిన సుబ్రహ్మణ్యం అందుకు బదులు బోలేబాబా డైరీ నుంచి లక్షల్లో లంచం తీసుకున్నట్టుగా సిట్ గుర్తించింది. మైసూరు ల్యాబ్ రిపోర్ట్ తొక్కిపెట్టి బోలేబాబా డైరీకి దాదాపు 1.20 లక్షల కిలోల నెయ్యి సరఫరాకు ఆర్డర్లు ఇచ్చాడు సుబ్రహ్మణ్యం. టీటీడీకి నెయ్యి సరఫరా నేపథ్యంలో వివిధ డైరీల శాంపిల్స్ సేకరించిన నిపుణులు నివేదిక ఇవ్వాలని 2022 మే నెలలో అప్పటి టీటీడీ బోర్డు ఆదేశాలు జారీ చేసింది.